Praise the Lord. అందరు బాగున్నారా? ఓకే. ఈరోజు కొద్దిసేపు మనం దేవుని మాటలు మాట్లాడుకుందాం. బైబిల్లో ఉన్న వాళ్ళు తీయండి. అంటే మనం కొన్ని విషయాల్లో ఎలా ఉంటామంటే, యాక్చువల్గా అన్ని పనులు చేస్తాడు మనిషి. అన్ని పనులు జీవనోపాధి అయిన అన్ని పనులు చేయడానికి మనిషి ఇష్టపడతాడు. కానీ దేవుడు ఇష్టపడే దేవుని వాక్యం చెప్పడానికి మాత్రం ఇష్టపడ్డు. దేవుని పని చేయడానికి మాత్రం ఇష్టపడ్డు.
ఇష్టపడు
దేవుని వాక్యం అనే కాదు, దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఆ ఊడ్చినోడు, వడ్డించినోడు, ఆకులు ఇచ్చినోడు, నీళ్లు పోసినోడు, వీళ్ళందరూ కూడా దేవుని పని చేసినట్టు కింద లెక్క.
లెక్క.
అంతేగాని ఆ పాస్టర్ ఒక్కడే కాదు, అక్కడ పాస్టర్ అమ్మ ఒక్కడే కాదు. సో అందరూ చేసినట్టే దేవుని సన్నిధిలో అందరము తగ్గించుకుని ఉండాలి ఎప్పుడైనా. అలాగే మన భూమి మీద మనకిచ్చిన టైంని ఎక్కువ దేవుని మాటలు చెప్పడానికి ఉపయోగించుకోవాలంట. ఆయన మాటలు మాట్లాడడానికే, ఆయన క్రియలు చెప్పడానికి, ఆయన మహిమను మనము చాటి చెప్పాల్సిన బాధ్యత మన మీద ఉంది.
ఉంది.
అది ఒక గురుతర బాధ్యత కింద మనం లెక్కట్టాలి. ప్రతిరోజు మనకున్న టైంని దేవుని కోసం వినియోగించి దేవుని మెప్పు చూడాలని కోరుకోవాలి ఎప్పుడైనా. అందుకే సాక్షాత్తు యేసు ప్రభువారు చెప్పాడనమాట. అయితే ఈ దేవుని మాటలు చెప్పినప్పుడు చాలామందికి గిట్టవు, కొంతమందికి గిట్టవు.
గుడ్డ.
దేవుని మాటలు చెప్తే వినరు. అదే ఇంకేదైనా చూపించామంటే బాగా చూస్తారు జనాలు. కానీ దేవుడి మాటలు గట్ట వినడానికి అసలు ఒప్పుకోరు. ఫస్ట్ నాకు టైం లేదంటే నాకు టైం లేదు, పెద్ద బిజీ లేగా. ఆ బిజీ అనుకున్నోడు కూడా ఎవడికి అంత బిజీ ఉండదు, ఉంటే అంటున్నాడు డబ్బా, అర్థమైందా? సో వాళ్ళు ఏంటంటే అలా అంటారు అంతే, నేను బిజీ అంటారు అంతే, ఏం ఉండదు అక్కడ. ఆ ఇంట్లోనే కూర్చుంటున్నాడు, కాకపోతే మనకు కనబడదు, బిజీ అని చెప్తున్నాడు అంతే. సో అందుకని మనం ఏం చేయాలంటే, సరే మనుషుల్లో తత్వాలు ఇలా ఉంటాయంటే మనకు తెలిసిందే, దాని గురించి మనం మాట్లాడవలసిన అవసరం లేదు. ప్రజెంట్ సినారియోలో కానీ ఎప్పుడైనా సరే దేవుణ్ణి ప్రకటించడానికి టైం లేదు అనకూడదు. నువ్వు ఉన్నంత వరకు, మనం బ్రతికిన రోజులు నీ ఇరుగింటోడుకో, ఎదురింటోడుకో, పొరుగోడుకో, లేకపోతే మీ ఫ్రెండ్స్కో, మీ బంధువులకో, మీ చుట్టాలకో, లేకపోతే మన ఊరోళ్ళకో దేవుని వాక్యం గురించి చెప్పాలి. సత్యాన్ని గురించి ఎప్పుడు చెప్పడానికి సిగ్గుపడకూడదు. దేవుని మాటలు చెప్పడానికి ఎప్పుడు కూడా సిగ్గుపడకూడదు.
సిగ్గుపడు.
ఈ సిగ్గుపడేవాడు ఎవడు అంటే సైతాన కబంధ హస్తాల కింద నలిగిపోయినోడు మాత్రమే దేవుని వాక్యాన్ని చెప్పడానికి సిగ్గుపడతాడు. దేవుని మాటలు చెప్పడానికి కూడా సిగ్గుపడతలేదు. వాడు చేసేవన్నీ డాఫర్ లోఫర్ పనులు కాబట్టి వాడు దేవుడి దగ్గర రావడానికి భయపడతాడు. దేవుడి దగ్గర రావడానికి భయపడతాడు.
భయపడదు.
అందుకని మనం ఏం చేయాలంటే, భూమి మీద ఉండేటప్పుడు ఎన్ని కార్యక్రమాలు ఉన్నా ఈ భూమి అనేది మనం శాశ్వతం కాదు. ఒకరోజు మనం విడిచిపెట్టేసే రోజు ఒకటి ఉంటుంది. కాబట్టి మనము మనుషుల మీద మనము దేవుని దగ్గర తగ్గించుకొని దేవుని గురించి తెలుసుకుని ఆ విషయాన్ని అనేక మనలాగే తెలియని వాళ్ళకి దాన్ని చెప్పేటట్టుగా మనం ఉండాలి. నేర్చుకోవాలి, చెప్పాలి. అదే దేవుడు కోరుతున్నాడు. దేవుడికి మనకేం కావాలో అన్నీ తెలుసు. మనకి ఎప్పటికి ఎలా ఏం కావాలనేది అంతా తెలుసు. ఆయన నారు పోయిందే నీరు పోయింది కదా, నారు పోసిందే దేవుడు నీరు ఖచ్చితంగా పోస్తాడు.
పోతుంది.
అర్థమైంది? ఆయన తెలుసు. ఉదాహరణకి ఇప్పుడు మనం ఊరిని శుభ్రం చేయాలంటే మన వల్ల అవుతుందా? ఎన్ని నీళ్ళెట్టి కడగలుగుతాం మనం? అదే మన ఊరు శుభ్రపడాలంటే దేవా దేవుడైన యెహోవా దేవుడు యేసయ్య నామములో ఒక్క వర్షం పడిస్తే మొత్తం అంతా
క్లియర్.
అంత బాగా కడుగుతాము మనం. సృష్టికర్త ఉన్నాడు, ఆయనే దేవుడు. ఆయనకి భయపడడం అనేది మనము అలవాటు చేసుకోవాలి.
లేదు.
ప్లస్ ఆయన మనకిచ్చిన ఎంతో మనకు తెలియదు. మనకి నా ఏజ్ ఎంతో నాకు తెలియదు, నా ఏజ్ ఇప్పటి వరకు ఎంతో చెప్పగలుగుతాను, ఇంకెంతసేపు బతుకుతానో నాకు తెలియదు. అది నా ఆధీనంలో లేదు.
లేదు.
సో ఎవరైనా సరే, ఏ మనిషి అయినా సరే, అందుకనే పుట్టించిన వ్యక్తిని, ప్రేమించిన దేవుడిని మనం మర్చిపోకూడదు. బ్రతికిస్తున్న దేవుడిని పుట్టించి చిన్నప్పటి నుంచి మళ్ళీ ముదిమి వచ్చే వరకు మనల్ని ఎత్తుకొని మనకు కావాల్సినవన్నీ అనుగ్రహించిన మహాదేవుడైన యెహోవానే యేసునామంలో ఎప్పుడూ మర్చిపోకూడదు మనం. ఆయన చేసిన అవి గుర్తుపెట్టుకొని ఆయనకి మెచ్చే కార్యక్రమాలు, ఆయన సంతోషపడే కార్యక్రమాలు చేయాలి. అలాగే మన పూర్వీకులు కూడా ఒక స్తెఫను, ఒక పేతురు, ఒక యోహాను, యేసే శిష్యులు ఎంతోమంది. లాస్ట్కి తార్సువాడైన సౌలు పౌలుగా మారిన తర్వాత ఆయన ఎంత సేవ చేసిండు. ఆయన కూడా ఒకానొకప్పుడు ఆ కాలంలోనూ డీజీపీ లెవెల్లో ఉండేవాడు ఈ అపోస్తులైన పౌలు. ఆయన చెప్పిందే వేదం, ఆయన చెప్పిందే వేదం. అలాంటి రేంజ్లో ఉన్న వ్యక్తి ఆయన ఏం చేసిండు, ఎప్పుడైతే దమస్కు గేటు దగ్గర యేసయ్యని చూశాడో దెబ్బతోనే చేంజ్ అయిపోయి, ఇవన్నీ వద్దు నాయన, నేను నీ కాలు పట్టుకుంటాను కానీ ఈ రాజభోగాలన్నింటినీ వదిలేసి ఎక్కడ పట్టుకుంటే దేవుని పాదాల మీద బయటపోయాడు.
అనుకున్నా.
దాని గురించి ఆయన తన్నులు కాయడానికి, లాస్ట్కి చనిపోవడానికి, శిరచ్ఛేదనానికి కూడా వెనక్కి తిరగలే.
ఉండాలి.
ఏహే ఇవన్నీ ఎవడికి కావాలా, నాకు నా జీవము దేవుడి దగ్గర దాచిపడి ఉన్నది, నేనెందుకు భయపడతాను ఇక్కడ, నేనున్నంత వరకు నా దేవుడిని ప్రకటిస్తూనే ఉంటా.
ఉంది.
ఆయనే నిజదైవం, ఆయన్ని ఖచ్చితంగా నేను ప్రకటిస్తా. ఒప్పుకోరు చాలామంది.
అందుకనే దేవుడు ఏమంటుండంటే అలాంటి వాళ్ళ గురించే మనకి కొన్ని మాటలు చెప్పాడు. చూడండి, మార్కు సువార్త 8వ అధ్యాయము 34 నుంచి 38 వరకు ఒకసారి చదవండి ఎవరైనా.
అంతటా ఆయన తన శిష్యులను జనసమూహమును తన యొద్దకు పిలిచి నన్ను వెంబడింపగోరువాడు తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువ ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను.
అంతటా ఆయన తన శిష్యులను జనసమూహమును తన యొద్దకు పిలిచి నన్ను వెంబడింపగోరువాడు తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువ ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను.
తన ప్రాణమును రక్షించుకొనగోరువారు దాన్ని పోగొట్టుకొనును.
తన ప్రాణమును రక్షించుకొన గోరువాడు దాన్ని పోగొట్టుకున్నాడు. ఒకటే చూసారా, ఇందులో దేవరహస్యం ఏంటంటే దేవుని చిత్తాన్ని జరిగించుకోవడానికి చాలామంది వెళ్ళరు. సిగ్గు, భయము, ఎవరేమనేస్తారో, ఎవరేమో అనుకోవడానికి ఏమో అక్కడ. ఆడు మనిషే, నువ్వు మనిషివే. ఇష్టం ఉన్నోడు దేవుని మాటలు వింటాడు, ఇష్టం లేనివాడు విననంటాడు, వదిలేయాల, నో ప్రాబ్లం. ఇష్టం ఉన్నోడి దగ్గరికి చెప్పు. కానీ ఈ లోకంలో ఉన్నంత వరకు యేసయ్య మాటలు దాచుకోకూడదు. అదే జీవం. యేసయ్య మాటల వల్ల మనకు ఉపయోగం ఏంటంటే, నాకు ఉపయోగం, నా కుటుంబానికి ఉపయోగం, నా గ్రామానికి ఉపయోగం, మా మండలానికి ఉపయోగం, మా జిల్లాకు ఉపయోగం, మా రాష్ట్రానికి ఉపయోగం, మా దేశానికి కూడా ఉపయోగం.
ఉపయోగం.
యోసేపు ఒక్కడు ఉండడం వల్ల ఐగుప్తు దేశం మొత్తం
రక్షింపబడి
దీవింపబడింది. కరువు కాలాల్లో కూడా వాళ్ళని పోషించాడు. అలాగే యేసయ్య ఆ కరువు కాలంలో కూడా సమర్థవంతమైన దేవుడు పోషించడానికి మన దేవుడు. అందుకే ఎప్పుడు కూడా దేవుని మాటలు చెప్పడానికి గురించి మనం ఎప్పుడు సిగ్గుపడకూడదు, మోమాట పడకూడదు.
సిగ్గుపడకు.
మేము ఆఫీస్లో ఉంటాం కదా బిజీ, మీ ఆఫీస్లో ఫ్రెండ్స్ చెప్పు, పక్కింటి వాళ్ళతో చెప్పు, పనికిరాని మాట్లాడకంట, సోది కబుర్లు చెప్పుకోకంట, దేవుని మాటల గురించి మాట్లాడు, నాలుగు మాటలు చెప్పు, చెప్తే వింటరాలు. దేవుని మాట్లాడడానికి అవసరమైతే ఒక 10 రూపాయలు ఖర్చు పెట్టు, ఖర్చు పెట్టి చెప్పు. బ్రదర్ ఇలాగ బైబిల్ చదువుకో, మంచిగా ఉంటుంది. వాళ్ళకి నరకంలోకి వెళ్ళకంట రక్షించేవాడు అవుతావు. మనం చెప్పడం వరకే, ఆయనలోను మార్పు తెప్పించేది మాత్రం దేవుడే. ఆయనలో మార్పు తెప్పించేది మాత్రం.
దేవుడు
అందుకని మనం దేవుని చేతిలోనూ పెట్టి మనం చెప్పాలి. చెప్పినప్పుడు ఆ వ్యక్తి నమ్ముకునేటప్పుడు ఆ వ్యక్తిని నరకంలోకి వెళ్ళకంట మనము జీవంలోనికి లాక్కోవాలి. వాళ్ళకి తెలియదు, నేను వెళ్ళిపోతానంటాడు. ఉదాహరణ, చిన్నపిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ ముళ్ళ తుప్పల్లోనుకో లేకపోతే అగ్ని మంటలోనికో వెళ్ళిపోవాలని సరదా సరదా పడుతుంటారు. వదిలేస్తాం మనం చిన్నపిల్లల్ని. ఆ నెట్ల ఒక్కడ కొట్టి లాగుతాము, ఇళ్ళ కూడా అట్లే లాక్కొని అది కాదు బై, ఇలా ఉండాలి, ఈ యేసయ్యను నమ్మండి, మంచి దేవుడు, ఆయనే దేవుడు అని చెప్పినప్పుడు దేవుడు వాళ్ళ పట్ల కార్యక్రమం చేసి ఆ నరకం నుండి తప్పిస్తాడు. ఆ నరకం తప్పించుకోవడమే కదా మనం బాధపడేది ఇప్పుడు. లేకపోతే మనం ఎందుకు చేస్తాం ఇదంతా? నరకం అనేది ఉంది. ఈ లోకంలో ఉన్నంత వరకు ఎవడు శాశ్వతం కాదు. ఏమి స్థితిలో ఉన్నా సరే నువ్వు ఒకరోజు వదిలేయాల్సిందే. ఈ స్థితిలో ఈ బంధుత్వాలు, ఈ బంధుగణాలు ఏవి నీ వెనకేమే రావు. ఒకవేళ మోసపడిపోయి నా వెనక్కి వస్తారేమో అనుకున్నాను, కొంపతీసి ఏది రాదు, ఏది రాదు. ఒక్క దేవుడు మాత్రం ఇచ్చిన దేవుడు, పుట్టించిందే దేవుడే. ఏ కొమ్మలో ఉన్నా, ఏ జాతిలో ఉన్నా నీకు నువ్వుగా అందులో పుట్టలేదు, గుర్తుపెట్టుకో ఎప్పుడైనా. నీకు నువ్వుగా నువ్వు ఒకరిని చూసి ఒకరిని చూసి తక్కువగా అంచనా, హేళన చేయడము అలాంటివి అలవాటు చేసుకోకూడదు. ఎందుకంటే ఆ జాతిలోనో, ఆ మతంలోనో, లేకపోతే ఆ కులంలోనో పుట్టాలని నీకు నువ్వుగా రాలేదు, నాకు నేనుగా రాలేదు. పుట్టించిన వాడు ఎవడు? సృష్టికర్త దేవుడు. అది ఆయన చేతిలో దేవరహస్యం. అది నువ్వు నేనెవడు దాని గురించి అనడానికి కొంతమందికి తెలివి ఉండదు. ఇది ఈ మాత్రం జ్ఞానం కూడా ఉండదు. ఏవేవో అవాకులు చవాకులు పెళుతూ ఉంటారు. అవాకులు చవాకులు, ఈ కులం అంట, ఆ కులం అంట, కులంలో ఏముందిరా నాయన, కులంలో ఏమి లేదు, గుణంలో ఉండాలి. గుణం గుడిసెడితే కులంలో ఎక్కడోనే ఏ కులంలో పుట్టినా అంతే సంగతి అయిపోతుంది. కనుక కులం చూసడం కాదు, దేవుణ్ణి చూడాలి, పైకి చూడాలి, దేవుని తోటి చూడడం నేర్చుకోవాలి.
చూడు.
సో అందుకనే ఇంకేమంటుండో చూడండి ఒకసారి, అదే చదవండి అమ్మ ఒకసారి.
నా నిమిత్తమును సువార్త నిమిత్తమును తన ప్రాణమును పోగొట్టుకొనువాడు దాన్ని రక్షించుకొనును.
నా నిమిత్తమును సువార్త నిమిత్తమును తన ప్రాణమును పోగొట్టుకుని వాడు దాన్ని రక్షించుకొనును. చూసావా? నా నిమిత్తం, నా సువార్త నిమిత్తం, నా మాటల నిమిత్తం తన ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా ఉన్నోడు దాన్ని రక్షించుకుంటాడు.
నా సువార్త రక్షించు
ఎవరిని? తన ప్రాణాన్ని. తన ప్రాణాన్ని. ప్రాణానికంటే మనకి ఏది కూడా ఎక్కువ.
కాదు.
ఆ ప్రాణం అంటే ఏదే? భూమి మీద ఉన్నప్పుడు ఈ ప్రాణమా? జీవం కలిగి దేవుని, జీవం కలిగి దేవుని సన్నిధిలో యుగయుగంలో ఆయనతో పాటు జీవించే ఆ క్షణం కావాలి. ఈ జీవించేది మనం ఎంతకాలమో దేవుడికే తెలుసు. అది ఇక్కడ గురించి ఏమో అపోహ పడకండి, దేవుడి దగ్గరికి వెళ్ళండి, దేవునితో చూడండి, దేవుని మార్గాల్లో వెంబడించండి, ఆయన చిత్తానుసారంగా ఆయన మాటలు చెప్పడానికి సిగ్గుపడకండి. అది ఎవరైనా సరే, ఒక పాస్టరే చెప్పాలని లేదా, ఆ రోజు ఒక పాస్టర్ అమ్మాయి చెప్పాలని లేదు. ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరు, బైబిల్ తెలిసిన ప్రతి ఒక్కరు, తెలియని వాళ్ళకి చెప్పొచ్చు, కానీ వాళ్ళని ఇబ్బంది పెట్టచ్చు, ఇబ్బంది పెట్టకూడదు.
చాలా జాగ్రత్తగా, వాళ్ళకి తెలియదు కాబట్టి అంత వేగం ఒప్పుకోరు. మనం చెప్పాలి, మనము చెప్పాలి, తెలియజేయాలి సున్నితంగా. దాన్ని చెప్పడం అంటే ఏదో గొడవలు పెట్టుకోవడం లేకపోతే కొట్లాటలు ఆడుకోవడం కాదు. కొట్లాటలు గొడవలు చెప్పడం చేయాలంటే దేవుని చేత కదా. చిన్న కరోనా పంపిస్తే అతలాకుతలం అయిపోయింది ప్రపంచం అంతా. అర్థమైందా? అతలాకుతలం అయిపోయింది.
అయిపోయింది.
నువ్వు నేనంత దేవునికి మనమేం చేయలేము. దేవుడు తలుసుకుంటే అన్ని పనులు ఈజీగా అయిపోతాయి. కనుక దేవుని చేతిలో పెట్టడానికి మనము ట్రై చేయాలి. సో ఆ విధంగా మనం ఏంటంటే దేవునికి ఇష్టమైన కార్యక్రమాలు చేయడానికి
ముందు ఒకడు సర్వలోకమును సంపాదించుకొని
ముందుకెళ్ళాలి. చదువమ్మా. ఒకడు సర్వలోకమును సంపాదించుకొని
తన ప్రాణమును పోగొట్టుకొనుట
తన ప్రాణం పోగొట్టుకుంటా వానికి ఏం ప్రయోజనం?
వానికేమి ప్రయోజనము?
చూసారా, ఒకడు సర్వలోకం సంపాదించేసి ఆ సంపాదించిన దాంతో తినడానికి ప్రాణమే లేకపోతే ఇంకెందుకు అది?
తన ప్రాణమునకు
ఆయనకేమి ప్రయోజనం? ఒకడు సర్వలోకాన్ని సంపాదించుకుని తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే వానికి ఏమి ప్రయోజనం?
ప్రయోజనం.
ప్రాణాన్ని బ్రతికినవ్వాలి. ప్రాణం మన జీవితంలో ఉంటేనే, అది ఆత్మరూపంలో ఉన్న శరీరమా లేకపోతే శరీర రూపంలో ఉన్న శరీరమా, మొత్తానికి నీ ప్రాణం ఉంటేనే నువ్వు సంపాదించిన దానికి వాల్యూ ఉంటుంది. నువ్వు మృతుడు అయిపోయిన తర్వాత అవన్నీ ఎందుకు, ఏం చేస్తావు? అందుకని ప్రాణాన్ని పోగొట్టుకోవడం కాదు, ప్రాణంని ఎవరి కోసం పోగొట్టుకుంటున్నావు? ఏ మాటలు చెప్పడానికి? ఓన్లీ 60 సంవత్సరాలు 70 సంవత్సరాలు ప్రాణం కాదు. యుగ యుగాలు దేవునితో గడిపే క్షణాల గురించి ఆయుష్తో జీవించి ఇక్కడ దేవుడి మాటలు విత్తడానికి ముందు ఉండాలి. చదువు.
మనుష్యుడు తన ప్రాణమునకు ప్రతిగా ఏమియ్యగలుగును?
మనుష్యుడు తన ప్రాణమునకు ప్రతిగా ఏమి ఇయ్యగలుగును?
వ్యభిచారమును పాపమును చేయు ఈ తరము వారిలో నన్ను గూర్చియు నా మాటలను గూర్చియు సిగ్గుపడువాడెవడో వారిని గూర్చి మనుష్య కుమారుడు తన తండ్రి మహిమగలవాడై
వ్యభిచారమును పాపమును చేయు ఈ తరం వారిలో నన్ను గూర్చియు నా మాటలను గూర్చియు సిగ్గుపడువాడెవడో వానిని గూర్చి మనుష్య కుమారుడు తన తండ్రి మహిమ గలవాడై పరిశుద్ధ దూతలతో కూడా వచ్చినప్పుడు వానిని గురించి సిగ్గుపడ్డని చెప్పాను.
పరిశుద్ధ దూతలతో కూడా వచ్చినప్పుడు సిగ్గుపడునని చెప్పెను.
ఎక్కడంటే ఎప్పుడైతే భూలోకం మీద మనకి ఇచ్చిన టైంలో యేసయ్య మాటల గురించి, యేసయ్య గురించి చెప్పడానికి మనమైతే సిగ్గుపడతామో, ఆ మాటలు ఎక్కడ ప్రకటన చేయడానికి కూడా ఒప్పుకోము. యేసయ్య కూడా త్వరలో రాబోతుంది కదా, ఆయన వచ్చినప్పుడు మనల్ని చూడడానికి కూడా సిగ్గుపడతాడు. వీడెవడనో తెలియదు అన్నట్టు ముందుకు వెళ్ళిపోతాడు అనమాట. అప్పుడు మన పరిస్థితి ఏంటి? సో అందుకనే భూమి మీద ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే ఖచ్చితంగా దైవ చిత్తానుసారంగా జీవించడానికి మోసం, అన్యాయం, దొంగతనం, వ్యభిచారం, చెడ్డ తలంపులే వాటిని వదిలేయాలి. వదిలేసి దేవునిలోకి రండి, మారు మనసు పొందండి.
దేవుడు ఏమో చేయొద్దని అంటలేదు, అన్నీ చేయమని. అన్నీ చేయమని అంటే తప్పును చేయకంటారు, మరి మంచిని చేయండి, చెడును వదిలేయండి, మంచిని చేయండి. నువ్వు మంచిని పొందుకున్నావు కాబట్టి నీలాంటి జనాలకి నీ పొరుగు వారిని ప్రేమించి ఆయనకి కూడా నీకు అవకాశం ఉంటే మంచి చేయి. అంతే కదా యేసయ్య చెప్పింది. దానికి ఎలా పొదిపోమంటారండి? అదేదో యేసయ్య చెప్పింది ఏటో తప్పు అన్నట్టు. యేసయ్య ఏం చెప్పాడు? నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించు, నేను మంచి దేవుడును, మీకు అన్ని మేలులే చేస్తున్నా, సర్వసృష్టి నా చేతిలో ఉంది, నేనున్నాను, భయపడకుండా నా నామాన్ని బట్టి అనేక మందికి తెలియచేయాలి. నేనే దేవుడు కాబట్టి తప్పులేదు, తెలియచేయాలి. అప్పుడే దేవుడు మనకి అన్ని విధాలుగా ఆదుకుంటాడు. ఒకవేళ ఇక్కడ నీకు టైం దొరికినా నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళక, దేవుని మాటలు వినక, దేవుణ్ణి ప్రకటించక చేసినావనుకో, ఒక రోజు వస్తుంది. ఆ రోజు నీకు చాలా డేంజరు, ఊహించలేవు ఆ డేంజర్ అతను. కనుక కాలాన్ని సద్వినియోగం చేసుకోండి, సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. దేవుని కొరకు ప్రత్యేకమైన సమయాన్ని గడపండి. మార్నింగ్, ఈవినింగ్, ఎప్పుడు టైం ఉంటే అప్పుడు. అట్లీస్ట్ మార్నింగ్లంట లెగడం, 4 గంటలకు లేచి ప్రార్థన చేయడం నేర్చుకోవాలి, అలవాటు చేసుకోవాలి. నీ ఇరుకు, ఇబ్బందులు, బాధలు, సమస్యలు అన్నీ దేవుని చెప్పు, ఎవరికి చెప్పాకు, దేవునికి చెప్పు, దేవుడు వింటాడు. వాటిలన్నిటికీ సమస్య పరిష్కారం వెంటనే దొరుకుతుంది. మనుషులు చెప్పొద్దు, దేవునికి చెప్పినప్పుడు ఈ సమస్యకు పరిష్కారం, సమాధానం వెంటనే దొరుకుతుంది. సో మనం దేవుడి మీద, దేవుడి మాటల మీద ప్రకటించడానికి ఎప్పుడు కూడా వెనక్కి వెళ్ళకూడదు. అర్థమైందా? సో అట్టి విధమైన దేవుని భయభక్తులు యెహోవా దేవుడు నిరంతరం యేసయ్య నామములో మనకు కలిగించును గాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.